INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర TNTUC ఉపాధ్యక్షుడు వెన్నా శివ నివాసంలో దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా, స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ తనయుడు వరుపుల సాయి తర్షిత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సాయి తర్షిత్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా పలు గ్రామాల్లో టీడీపీ శ్రేణులు కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో రాష్ట్ర TNTUC ఉపాధ్యక్షుడు వెన్నా ఈశ్వరుడు ఆధ్వర్యంలో నిర్వహించిన సాయి తర్షిత్ జన్మదిన వేడుకల్లో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెన్నా శివ మాట్లాడుతూ తమ నాయకుల వారసుడు పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని, సాయి తర్షిత్ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని, ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సాధనాల లక్ష్మీబాబు, అధిక సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పడిపోతావు. హర్షిత్ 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 బావ్యా బావి ఉందా చివరన?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.